మీకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈసారి ఉత్తమ్ పద్మావతి గారు ఏఐసిసి, పిసిసి ఎన్నికల కమిటీల ఆమోదంతో కోదాడలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. కోదాడలో కానీ, హుజూర్ నగర్లో కానీ మన గెలుపు ఖాయం. మన మెజారిటీలో కానీ, మన మెజారిటీ 50,000కి తగ్గితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పి మనం చేస్తున్నా. ఈ వికృతమైన, వికారమైన ఈ పరిపాలన, ఈ ఎమ్మెల్యేలు జనం చూడతారు. అసలు ఇది ఎక్కడ ఎమ్మెల్యేలు, ఇది ఎక్కడి ప్రభుత్వం, ఇది ఎక్కడి పరిపాలన? ఇదండి మీరు శాండు, ల్యాండు, మైన్స్, మైన్స్. అవునా కదా? అవునా కదా? దీనితో సహా అగో మిత్రులు మట్టి మాఫియా. అక్కడ గుడిబండలో టోకెన్ కడితేనే 300 రూపాయలు, టిప్పర్కి 1000 రూపాయలు. ఈ కాన్స్టిట్యున్సీలో మట్టి కూడా అసలు ఈ అధికార పార్టీ నాయకులు సిగ్గు లజ్జ వదిలిపోయింది. నిరుపేదలు గ్రామాల్లో తాగుతున్న క్వార్టర్ కూడా ట్యాక్స్ చేస్తారు. ఎంఆర్పి కంటే ఎందుకు ఎక్కువ ఇస్తున్నారు, ఎందుకు ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు అని నేను ఎక్సైజ్ అధికారులు అడిగితే, మరి సార్ అక్కడిక్కడ ఇచ్చుకోవాలి అంటారు. మరి ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మేది వికృతమైన చేష్టలు, వికారమైన చేష్టలు. పోలీస్ స్టేషన్ లో అమాయక ప్రజల్ని, ప్రతిపక్షాలని, అమాయక ప్రజల్ని కేసులు పెట్టి విలేకరులు కూడా మరి హింసిస్తుంటే కోదాడ ప్రజలు, కోదాడ చాలా చైతన్యవంతులు. నా తమ్ముళ్ళు తరిమి కొట్టాలి. ఈ వికృతమైన, వికారమైన ఈ దోపిడీ విధానం అయితే కోదాడలో నడుస్తుందో, అసలు ఆ ప్రవర్తన ఏంటిది, ఆ రౌడీజం ఏంటిది, ఈ దాదాగిరి ఏంటిది? మరి 6 సార్లు వరుస గెలిచిన వ్యక్తిగా ఏ రోజు మీ ఉత్తమనగా ఒక్క రూపాయి అవినీతి కానీ పోలీస్ స్టేషన్ లో ఒక్కసారి తప్పుడు విధంగా ప్రవర్తించలేదు.